1. మీ మాటలు వినేవారికి మనస్సు పగులుకోకుండా ఉండేలా ఉండాలి. 2. వివేకాన్ని మరచిపోవడం, మూర్ఖంగా మాట్లాడటం మంచిది కాదు. 3. పెద్ద మనుషులు మాట్లాడినప్పుడు ఆ మాటలను నచ్చుతున్నట్లు కాకుండా అవి నిజమై ఉంటే స్వీకరించాలి. 4. మాటలు చెప్పేటప్పుడు తక్షణ ఫలితాన్ని ఆశించకండి. 5. అర్థం లేకుండా మిమ్మల్ని ఎప్పటికీ తక్కువగా చూపించుకోకండి. 6. అనావశ్యకంగా నింద చేయడం లేదా విమర్శించడం బాగుపడదు. 7. కష్టం లేకుండా మాట్లాడడం పశ్చాత్తాపానికి దారితీస్తుంది. 8. ప్రతిసారీ సమాధానం ఇవ్వడమే అవసరం కాదు. నిశ్శబ్దం కూడా కొన్నిసార్లు మంచి ఉత్తరం. 9. ఆయుధాలు ఉపయోగించకుండా మాటలతో వేరే మనసుల్ని గెలవడం అలవాటు చేసుకో. 10. ఇష్టానుసారంగా మాటలు చెప్పడం అనవసరమైన అపార్థాలు తెస్తుంది. 11. మీ మాటలు ఒకరికి బాధ కలిగిస్తే మీకు కూడా పరిమితులు ఉంటాయి. 12. మనసులోని భావనలు పట్ల జాగ్రత్త ఉండాలి. అవి మాటల్లో ప్రతిబింబించాల్సిన అవసరం లేదు. 13. నిర్ణయం తీసుకునేటప్పుడు దూరంగా ఉన్నవారిని బాధించకూడదు. 14. అవసరమైన దృష్టిని మాత్రం తప్పుగా పరిగణించకండి. 15. అన్యాయమైన మాటలు నలుగురికి అవమానాన్ని తెస్తాయి. 16. మంచి మాటలు మరొకరికి మధురమైన అనుభూతిని కలిగిస్తాయి. 17. మీరు ఏది చెప్పినా అది నిజంగా నమ్మదగినదే కావాలి. 18. అనవసరమైన మాటలు గొడవలకు దారితీస్తాయి. 19. ధైర్యంగా మాట్లాడండి, కాని అవగాహన కూడా ఉండాలి. 20. బాధను ఇవ్వడానికి మాటలు అవసరం కాదు. మంచి మాటలు శాంతిని తెస్తాయి. 21. వివేకం లేకుండా మాట్లాడడం మనసులో మరిన్ని బాధలను పెంచుతుంది. 22. ఊహించని క్షణాల్లో మీరు చెప్పిన మాటలు మరొకరిని కుండలతీయవచ్చు. 23. వివరణ లేకుండా చెప్పిన మాటలు అవమానం కలిగిస్తాయి. 24. మాటలు మరచిపోవచ్చు, కాని వాటి ప్రభావం మనసులో ఉండిపోతుంది. 25. ప్రశ్నించినప్పుడు ఏమైనా జవాబివ్వడమే కాక సమాధానం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకో. 26. అవసరమైన ప్రశ్నలు వేయాలి, కాని అవగాహన లేకుండా సమాధానం ఇవ్వకండి. 27. బాధగా ఉన్నప్పుడు మాట్లాడటం వలన బాధ మరింత పెరుగుతుంది. 28. చెప్పిన మాటలు మంచివి కావాలనే కాదు, అవి మంచి దిశలోకి తీసుకెళ్లాలి. 29. ఆందోళన మరియు ఆగ్రహంతో మాటలు చెప్పడం శాంతిని తక్కువ చేస్తుంది. 30. సానుభూతితో మాట్లాడండి, అప్పుడు మాటలు బలమైన చిహ్నాలు అవుతాయి. 31. అపరిచితుడిని విమర్శించడం అవగాహన లేని ప్రక్రియ. 32. ఎప్పుడూ వాదించలేం, కానీ విశ్వాసంగా ఉండాలని పరిగణించండి. 33. మాటలు విన్న తర్వాత వాటిపై మంచి ఆలోచనలు చేయాలి. 34. మనస్సులో ఉల్లాసం తీసుకురావడం మాటల్లో ప్రతిబింబిస్తుంది. 35. పలుకుబడి చెడు కంటే నిశ్శబ్దం గొప్ప. 36. సున్నితమైన మాటలు మాట్లాడితే అది విశ్వాసాన్ని పెంచుతుంది. 37. ప్రతికూలమైన పరిస్థితులలో మౌనం మంచిది. 38. తప్పు చేయకూడదు. మీరు మాట్లాడే వ్యక్తి మనసును దెబ్బతీయకండి. 39. మీరు చెప్పిన మాటలు ఒక్కోసారి జీవితాలు మార్చగలవు. 40. సమయం వచ్చినప్పుడు మాట్లాడండి. ఇతరుల మనస్సులను కదిలించండి.